పెట్టు, హామీలు దేవుడెరుగు. నెగిటివ్ దాంట్లో పోయింది ఇది. వచ్చిన వచ్చిన హైడ్రా పెట్టి పేద ఇల్లు కూల్చేసుడు, మూసి ప్రక్షాళన పెట్టి డబ్బులు సంపాదించుకునే ఎజెండాలో మొత్తం అక్కడ కూడా ఇల్లు కూలగొట్టుడు, పేదల భూములు అసైన్మెంట్ భూములు గుంజుకునుడు. మీరు నిత్యం చూస్తున్నారు మీరు నాకంటే ఎక్కువ. ప్రతి దాంట్లో నెగిటివే. ఇవాళ ప్రజానీకంలో స్పష్టంగా ఏర్పడ్డ భావన ఏంటంటే ఇది మోసం చేసింది రేవంత్ రెడ్డి, మాటల గారెడితో అధికారాన్ని చేపట్టిండు, ఇక అయిపోయింది, వాళ్ళ మీద ఆశలు లేవు, దీన్ని ఎప్పుడు సందర్భం అవుతే అప్పుడు బొంద పెట్టాలి అని అనుకుంటాను ఒకటి. రెండోది ఏంటంటే అక్కడ దాకా అది ఇప్పుడు వీళ్ళు చేసిన దుర్మార్గాల మీద కొట్లాడేదానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది, మీకు తెలుసు. హైడ్రా మీద ఎవరు కొట్లాడిందండి? హైడ్రా మీద కొట్లాడే అధికారం టీఆర్ఎస్ పార్టీకి లేదు, ఎందుకంటే వాళ్ళే చేశారు కాబట్టి, వాళ్ళకి ముఖం లేదు. మూసి వాళ్ళే చేశారు, మూసి ప్రక్షాళన అని చెప్పి కేసీ చేసింది, వాళ్ళకి ముఖం లేదు, మేము కొట్లాడుతాం. లగిచర్ల భూముల ఇష్యూ ఎవరు కొట్లాడి? మేము కొట్లాడినాం. ఇవాళ దుర్మార్గాల మీద మేము కొట్లాడుతాం. భారతీయ జనతా పార్టీ గత ఎనిమిది నెలల కాలంలో ప్రజలకు సంబంధించినటువంటి ఏదైనా పనుల విషయంలో ప్రభుత్వమే దుర్మార్గం వేస్తే దాన్ని కొట్లాడుతాం మేమే. రేపు తప్పకుండా, ఎందుకంటే ఇప్పుడే కొట్లాడతాయి, మొన్ననే కదా అధికారం వచ్చింది, నాకు టైం ఏదా అంటాడు కాబట్టి ఊపుకున్నాం. డెఫినెట్గా ప్రభుత్వ పరంగా పార్టీ పరంగా ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు, అరవై ఆరు రకాల పనులు, నాలుగు వందల ఇరవై రకాల ఇండివిజువల్ పనులకు దాని మీద పరిగిసి కొట్లాడతాం, భరతం పడతాం, ప్రభుత్వాన్ని చెండాడతాం, వదిలిపెట్టే ప్రసక్తి లేదు.